నమస్తే అండి, నేను రజాక్. naa anveshana కాజ్ మంచిదే, బెట్టింగ్ యాప్స్ మీద యుద్ధం ప్రకటించినాడు, ఒక్కొక్కరికి లిటరల్గా చుచ్చు పోపించినాడు. అటు సినిమా యాక్టర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ వరకు ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆట ఆడుకున్నాడు. కానీ వ్యూస్ వేటలో పడి కొన్ని వీడియోలు అతి దారుణంగా చేసినాడు. దాంతో ఇప్పుడు కటకటాల పాలయ్యే పరిస్థితిని తెచ్చుకున్నాడు. చివరాఖరికి పోలీస్ డిపార్ట్మెంట్ని, మెట్రోని కూడా టార్గెట్ చేసినాడు. సో దాంతో ఈ రోజున నా అన్వేషణకి ఇండియాలో అడుగు పెడితే అరెస్ట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అలాంటి సిచ్యువేషన్ కోరి తెచ్చుకున్నాడు. ఒకటి, ఇన్ఫ్లుయెన్సర్స్ చేసిన మాట వాస్తవం. భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, హర్ష సాయి కావచ్చు, మరికొంతమంది కావచ్చు, ఇమ్రాన్ కావచ్చు. సో వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినారు. సో వాళ్ళు తప్పు ఒప్పుకున్నారు, తర్వాత క్షమాపణలు చెప్పినారు, కొంతమంది దేశాన్ని వదిలి పారిపోయినారు. ఓకే, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారుల్ని కూడా టార్గెట్ చేస్తా, నాకు తెలిసి పోలీస్ డిపార్ట్మెంట్లో ఇలాంటి చేసి డబ్బు సంపాదించాలన్న కోరిక వాళ్ళ 1% కూడా ఉండదు. ఎందుకంటే ఒక పోలీస్ అయ్యిందే ప్రజలకు సేవ చేద్దామని. అలాంటి పర్సన్ వాళ్ళే చెప్తారు, సైబర్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి వీడియోలు చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, ఎక్కడా కూడా మా మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని, అదేవిధంగా బెట్టింగ్ యాప్స్కి సంబంధించి వాళ్ళే ప్రమోషన్ చేస్తూ ఉంటారు. అలాంటిది వాళ్ళు ప్రముఖుల చేత ప్రమోషన్లు చేపిస్తూ ఉంటారు. వాళ్ళు బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి మాట్లాడడంతో ఈ రోజున టార్గెట్ అయినటువంటి పరిస్థితి. రేపమాపో వస్తే ఇండియాలో అడుగు పెడితే కనుక అరెస్ట్ పక్కా అనే విధంగా అయితే ఉంది. దీనికి సంబంధించి చూస్తే ప్రపంచ యాత్రికుడు అన్వేష్పై ఇప్పుడు కేసు నమోదైంది. తెలంగాణ డీజీపీ జితేంద్ర గారు, మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి గారు, శాంతికుమారి గారు, దానకిషోర్, వికాస్ రాజుపై ఆరోపణలు చేస్తూ వీడియో విడుదల చేశాడు naa anvesh అంటే anvesh. హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్ల ప్రచారం పేరుతో 300 కోట్లు కొట్టేశారంటూ వీడియోలో ఆరోపణలు చేసినాడు. సో ఈ 300 కోట్లు కొట్టేసింది డీజీపీ జితేంద్ర గారు, మెట్రో ఎండి గారు, తర్వాత శాంతికుమారి గారు, దానకిషోర్ గారు. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ అధికారులను టచ్ చేస్తే ప్రభుత్వమే ఊరుకోదు, రాజకీయ నాయకులు కూడా ఊరుకోరు. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి పనికి కూడా ఒక అకౌంటబిలిటీ ఉంటుంది. వాళ్ళ జేబుల్లో శాలరీలు మాత్రమే వెళ్తాయి, అడ్డదారులు సంపాదించే సొమ్ము అంటే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు పక్కన పెడదాం, కొన్ని అక్రమార్గాలు సంపాదించే వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కన పెడదాం, బట్ మెజారిటీ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పనిచేస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా, నాకు తెలిసినంత వరకు తెలంగాణకు సంబంధించి వాళ్ళకి ఏదైతే అవినీతి నిరోధక శాఖ వాళ్ళకి పనిచేసినంత ఎక్కడ కూడా కనిపించదు. రోజుకొక కేసు పట్టుకుంటారు వాళ్ళు. సో అంత పవర్ఫుల్గా వర్క్ చేస్తుంది తెలంగాణకు సంబంధించినటువంటి అవినీతి నిరోధక శాఖ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు. మీరు చూడండి, ఏదైనా కష్టకాలం ఉందని చెప్పేసి మీరు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తారు, మీ దగ్గరికి వచ్చేస్తారు. మీకు అదనే కాదు, మీ బైక్ ఎక్కడైనా రిపేర్ వచ్చే ఇబ్బందుల పాలు కష్టాలు అంటే ప్రజలు ఎవడో లేడు, మనకి ఎవడో సపోర్ట్ చేసేవాడు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేయండి, ఒక్కళ్ళైనా బండి వేసుకొని వచ్చేస్తారు అలాగా. సో గుర్తుపెట్టుకోండి, ప్రతి డిపార్ట్మెంట్లో మంచి చెడులు ఉండొచ్చేమో, కానీ ఏకంగా డీజీపీ జితేంద్ర గారిని టార్గెట్ చేసినంటే తప్పనిసరిగా దాని పర్యవసానాలు ఆయన అనుభవిస్తాడన్నమాట.
సైబర్ క్రైమ్ తప్పుడు సమాచారం ప్రచారం చేశాడని చెప్పేసి naa anvesh పై సైబరాబాద్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో సుమోటోగా కేసు అయితే నమోదైంది. సుమోటోగా నమోదైంది. ఎవరో వచ్చేసి కంప్లైంట్ ఇలా naa anvesh మమ్మీ చేసినాడని సుమోటోగా చేసినారు అంటే అర్థం చేసుకో, నీ మీద ఒక మంచి కన్ను పెట్టినారన్నమాట. ఇక కేసు వివరాలకు వెళ్తే కనుక ప్రజల్లో గందరగోళం సృష్టించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ అధికారులు చట్టబద్ధమైన ప్రతిష్టను దెబ్బతీసేందుకు పరువుకు భంగం కలిగించేలా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అధికారుల యొక్క విశ్వసనీయతను దెబ్బతీసేలా, ప్రభుత్వంపై వ్యతిరేకత ద్వేషాన్ని కలిగించేలా ఆ వీడియో ఉందని, తప్పుడు సమాచారాన్ని ప్రజలకు వ్యాప్తి చెందేలా కంటెంట్ క్రియేట్ చేసినటువంటి anvesh మీద కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక ప్రపంచ దేశాలన్నీ చుట్టేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అక్కడ వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ మంచి పాపులారిటీతో పాటు డబ్బులు కూడా సంపాదిస్తున్నాడు anvesh. సో ఇంకా anvesh విషయానికి వస్తే కనుక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని గట్టిగా టార్గెట్ చేస్తున్నాడు. అంతేం జరిగిందో నేను మళ్ళీ మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఏంటంటే naa anvesh వ్యూస్ వేటలో పడడం నేను ఎందుకన్నానంటే, అతను ఒక దేశానికి వెళ్తే ఆ దేశానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లోర్ చేయడం పక్కన పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఎవడైతే ఎదుగుతున్నాడో, నిన్న ఏజుడిని తగులుకున్నాడు అన్నమాట, క్రాంతి వ్లాగర్స్ అని చెప్పేసి వాళ్ళని తగులుకున్నాడు, తర్వాత విఆర్ రాజాని తగులుకున్నాడు. ఒక్కడిని కాదు, ఎవరికైతే కొంచెం ఫ్యాన్ బేస్ సెట్ అవుతుంది, వాళ్ళు టాప్కి వెళ్తున్నారు, లేదంటే వ్యూవర్షిప్ చాలా బాగుంది. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడు, సో మంచి వ్యూవర్షిప్ ఉండదు, సో ఇప్పుడు బాగానే ఉంది. అయితే ఏంటంటే ఇలా వెళ్తున్నారు అంటే చాలు మనం టార్గెట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఈయనే కాదు, యుఎస్ఏ రాజాని టార్గెట్ చేసినాడు. తర్వాత వాళ్ళు ఇండియన్ ట్రావెలర్స్ రాజారెడ్డిని ఒకటి పక్కన పెడితే ఆల్మోస్ట్ అందరూ ట్రావెలర్స్ని ఇంచుమించు టార్గెట్ చేసినట్టే ఉంది. మెయిన్ ట్రావెలర్స్ ఇప్పుడు ఆయన ఉమా తెలుగు ట్రావెలర్ అని చెప్పేసి ఒక అతను ఉండేటోడు, తర్వాత యుఎస్ఏ రాజా అని చెప్పేసి ఒక ఆయన ఉండేటోడు. సో ఇలా అదేవిధంగా రవి తెలుగు ట్రావెలర్, వీళ్ళందరినీ టార్గెట్ చేసుకుంటే ఈ రోజున ఏజూడి మీద పడ్డాడు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ పడ్డాడు. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? గట్టిగా టార్గెట్ చేసినారు, సుమోటోగా కేసు నమోదు చేసినారు.